గణపతి బప్పా మోరియా. కావాలయ్యా యూరియా. గణపతి బప్పా మోరియా. కావాలయ్యా యూరియా.
గణపతి బప్పా మోరియా.
కావాలయ్యా యూరియా.
గణపతి బప్పా మోరియా.
కావాలయ్యా యూరియా.
గణపతి బప్పా మోరియా.
కావాలయ్యా యూరియా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇల్లంతకుంట మండల కేంద్రంలో వినాయక నిమజ్జనాన్ని పురస్కరించుకొని రైతులు మరి భార్య పిల్లలు ఇడిచిపెట్టి, ఇంటికాడ పండగ ఇడిచిపెట్టి మండల కేంద్రంలో ఎరువుల దుకాణాల వద్ద పడిగాపులు కాస్తున్నారు. ఉదయం 6 గంటల నుంచి వచ్చి మరి వాళ్ళ కుటుంబాలను వదిలిపెట్టి, పండగ వదిలిపెట్టి, దేవుణ్ణి కూడా వదిలిపెట్టి యూరియా బస్తాల కోసం లైన్లు కట్టే పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు ఇంతకుముందు ఎన్నడూ కూడా చూడలేదు. మరి ఇప్పుడు స్థానిక నాయకత్వం కానీ అధికారులు కానీ రైతులకు యూరియా అందించే విషయంలో ఎందుకు ఇంత చిన్న చూపు, రైతులంటే ఎందుకు ఇంత వివక్ష, పట్టింపు లేని వ్యవహారాలు చేస్తున్నారు అనేది అర్థం కావడం లేదు. ఇవాళ మండల కేంద్రంలో గణేష్ దేవుడైనా కానీ ఇవాళ నిమజ్జనం చేసే కార్యక్రమంలో గణేష్ దేవుడా వినాయక మాకు రైతులకు సకాలంలో యూరియా బస్తాలు అందించేటట్టు మా స్థానిక ఎమ్మెల్యే గారికి కానీ స్థానిక నాయకులకు అధికారులకు కానీ వాళ్లకు కనువిప్పు కలిగించి జ్ఞానోదయం కలిగించి రైతులకు సకాలంలో యూరియా అందించే విధంగా సహకరించాలని నాయకులు, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మా రైతులను కొంచెం చిన్న చూపు చూడకుండా యూరియా బస్తాలు అందుబాటులోకి తెచ్చే విధంగా ప్రణాళికలు చేసుకొని రైతులకు సాయం చేయాలని ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో గణనాథునికి వినతి పత్రం అందజేయడం కలిగింది.